వందనాలండి. చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఇల్లు 5 సంవత్సరాల కింద నుంచే అనుకున్నామండి కొనుక్కోవాలని. కిషోర్ పెళ్ళి అవ్వక ముందు నుంచే చూసాము, అవ్వలేదు. రెడ్డిపాలెంలోకి వెళ్ళాక అనుకున్నాను నేను, అయ్యా అందరికి ఇల్లు ఇస్తున్నావు, నాకు కూడా ఇల్లు అయ్యా, నేను చిన్న కానుకని చీటించుకుంటాను అయ్యా అక్కడ కోటాల్లో అనుకున్నాను. చిన్న కానుకే నేను అనుకున్నాను. ఆ కోటాలు అయినాక దేవుడు మళ్ళీ నేను చాలా ఇల్లులో తిరిగానండి అద్దెకి. ఎక్కడికి వెళ్ళినా అసలు ఉండలేకపోయేదాన్ని. మళ్ళీ ఇక్కడ ఇంటికే వచ్చాను, సొంత ఇంటికి. అక్కడ ఒకప్పుడు పెద్ద నాన్నగారే ఆ ఇల్లు కట్టించారు. అసలు ఆ ఇంట్లోకి వచ్చినాక నెల రోజులకే నాకు ఈ దేవుడు ఇల్లు ఇచ్చాడండి. అసలు ఎంతో కార్యం జరిపించాడండి. ఎక్కడ నేను ఉండలేకపోయేదాన్ని అండి. ఎక్కడ చూసినా అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయేదాన్ని. ఏంటో లాగుండేది, ఇటేపే లాగేది, ఇక్కడే ఉండాలనిపించేది. ఆ రెడ్డిపాలెం అనుకున్నాక ఇల్లు అంతా అయ్యగారు అమ్మగారు ప్రార్థనేనండి. అసలు అయ్యగారు అమ్మగారు లేకపోతే అసలు మేము ఏమైపోయామో, అసలు ఎన్నో సోదరులు. అలాగే ఈ ఇంటి గురించి కొద్దిగా ధన సాయం కూడా అప్పు చేశానండి. అది అమ్మాయి కొద్దిగా చదిరిందండి అప్పు చేసి. మళ్ళీ ఆడపడుచు కూడా కొద్దిగా ఇంటి గురించి కొద్దిగా మధ్య నుండి కొద్దిగా సాయం చేసిందండి. అలాగే ఇప్పుడు వర్షం వల్ల కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటే సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నాను. అలాగే వర్షం వల్ల ఇబ్బంది లేదండి. ఇలాగ దేవుడు ఎంతో కష్టపడండి. తెల్లవారులు ప్రార్థన చేశానండి. తుఫాను అంటున్నారయ్యా, అసలు అలా ఉండకూడదని నేను చాలా బాధపడ్డానండి. కానీ అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్లేనండి అంత, లేకపోతే నేనేమైపోయేదాన్నో. నేను అసలు ఇలా ఉన్నానంటే అంత అయ్యగారు అమ్మగారు ఆత్మ తల్లి తండ్రినండి. మా గురించి ప్రార్థన చేయండి మీ అందరూ. వందనాలండి.